ఈరోజు ఈ కేటీఆర్ విషయాలు కూడా నేను బయట ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కౌశిక్ రెడ్డి అనేటోడు హరీష్ రావు మనిషి, నువ్వు ఇట్లా మాట్లాడితే కేటీఆర్ భాగోతం బయట పడుతుంది అని చెప్పి ఈరోజు వాళ్ళ నాయకుని వాళ్ళే ఇరికించుకుంటారు. ఇవన్నీ డీటెయిల్స్ తీసి బయట పెడితే, ఇప్పుడు నేను తీసి బయట పెట్టినా ఇది ఎవరు ప్రూవ్ చేసుకోవాలి? కేటీఆర్ బయట వచ్చి దీనికి సమాధానం చెప్పాలి. అండ్ కౌశిక్ రెడ్డి మాట ఎందుకు మాట్లాడుతున్నంటే, కౌశిక్ రెడ్డి మా పార్టీలు ఉన్నప్పుడు కానీ ఏ పార్టీలు ఉన్నప్పుడు కానీ డ్రైవింగ్ డ్యూటీ చేసుడు ఎక్కువ అలవాటు. వాడు లీడర్ కము డ్రైవర్ ఎక్కువ. వాడు గతంలో కూడా మా పార్టీలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అదే పని చేసేటోడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పుడు అదే డ్రైవింగ్ డ్యూటీ. అక్కడ విషయాలు బయట కోవట్ పని. మళ్ళీ మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు మా పీసీసీ అధ్యక్షులు ఉత్తమన్న పాపం తమ్ముడు అని చెప్పి నమ్మితే ఇక్కడ వ్యవహారాలు బీఆర్ఎస్ పార్టీకి రాయబారం చేసి కోవట్ వ్యవహారాలు చేసిండు. మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండి బండి సంజయ్ తోటి ఏ వ్యవహారాలు నడుపుతుండో కూడా మనం మీరు చూసిర్రు. వాని పనే అది.
ఈరోజు వాళ్ళ ఇంటికి దాడి ప్రయత్నం చేసి కార్యకర్తలను టార్గెట్
నేను అదే చెప్తున్నా, అరే కౌశిక్ వాడో పిచ్చోడు, పిచ్చోనికి రాళ్ళు కొట్టాలంటే వాని ఇంటి దాకా పోవాల్సిన అవసరం లేదు. హుజరాబాద్లో తిరిగితే రేపు పొద్దున చెప్పులతోటి కొడతారు వాడిని. అంటే వాడు ఎంత సాడిస్ట్ అని అంటే, ప్రజలు గవర్నమెంట్ ఇచ్చే జనరల్ సంక్షేమ పథకాలు ఏది సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పైన డేట్లు ఉంటాయి. నేనే వంచాలి, అధికారులు కూడా వంచొద్దు, నా చేతుల పైకి వెళ్ళి నేనే ఇంటికి వెయ్యాలని చెప్పి మళ్ళా చెక్కులు కూడా ప్రజలకు అందితే గవర్నమెంట్ పైన గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందని చెప్పి కమలాపూర్ మండలం మొన్న డేట్లు అయిపోయినాక పోయి చెక్కులు వంచండి. అది వన్ భాగవతం.
కేసు నమోదైందా కౌశిక్ రెడ్డి పైన?
అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు. వాడు మర్చిపోయిండేమో, వాడు కూడా ఒక ఎమ్మెల్యే. నేను ఇటువంటి మాటలు వాడకపోతుండే, కానీ వాడు ప్రవర్తించే తీరు, వాడు వ్యవహరించే తీరు రేపొద్దున రాసి పెట్టుకోండి. వాడు ప్రవర్తించిన తీరుకు కుక్కలు చింపినిస్తరాకైతుంది వాని బతుకు. వాడు రాజకీయం కోసము సొంత కుటుంబాన్ని బయటకు తీసుకొని వచ్చి నాకు ఓట్లు లేకపోతే మేము అందరం కూడా కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి బ్లాక్మెయిల్ చేసేయండు. కౌశిక్ రెడ్డి అనేటోడు వాని సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప ప్రజల బాగు కోసము కృషి చేసినట్టు ఎక్కడన్నా కూడా ఇప్పటి వరకు జరిగిందా? కేసు రిజిస్టర్ అయితే బ్లాక్మెయిల్ చేసి వాడిని జైల్లో పెడతారంటే దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేసిండు. నిజంగా ప్రజల బాగు కోసము పనిచేస్తే నేను 4 సార్లు జైలుకు పోయినా.
ప్రజల సమస్యలపైన, విద్యార్థుల సమస్యలపైన కొట్లాడి జైలుకు పోతామంటే కూడా చిరునవ్వుతోటి పెడితే పెట్టుకోండి లోపల అని చెప్పి పోయినాం. వాడిని జైలు వేస్తారంటే దుబాయ్ వారిపై ప్రయత్నం చేశారు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారంటే బెడ్రూమ్లో దాక్కోండు. మళ్ళీ హరీష్ రావు వచ్చినాక బెడ్రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిండు. ఇవాళ కూడా వాడు మాట్లాడిండు, వాడిని ఎవడు అన్యాయంలో వాని ఇంటికి వస్తామని చెప్పి ఇంటికాడ 200-300 మందిని జమ చేసుకొని పెట్టుకోండు. గంత భయం ఉన్న నువ్వు ఎందుకురా నీకు మాట్లాడు?